రాజకీయాల్లో ఆ వాడి వేడి ఉండాలి. కాకపోతే ఏంటంటే పెద్దలు చెప్పినట్టుగా పెద్దలు పదే పదే శ్రీధర్ గారు అదే మాట ఉపయోగిస్తూ ఉన్నారు. ఇప్పుడు బ్యాండ్ మేళం ట్రూపు లేకపోతే అది ఒక పక్కన ఆయన ఖండించారు, మీరు ఖండించారు, మళ్ళీ రిపీట్ చేస్తున్నారు శ్రీధర్ గారు. అలా కాదు, చర్చ అనేది ఒక అర్థవంతంగా ఉండాలి, చక్కగా మర్యాదపూర్వకంగా ఉంటే ప్రజలందరూ వీక్షిస్తున్నారు కాబట్టి మనకు కూడా ఆ గౌరవం దక్కుద్ది.
ఎస్
ఇక రెండోది
రాజశేఖర్ ద్వారా అంటేనే నేను అన్నానండి, ఆయన కంట్రోల్ చేసి
ముందు మీరు అన్నారు లేదు సార్, ముందు మీరు అన్నారు, తర్వాత ఆయన అన్నారు, ముందు మీరు అన్నారు.
నేనన్నా ముందు, నేనన్నా మాట, నేనల్లా ఆశా గారు, నేనన్నా మాట
ఎస్ ఎస్ ఎస్
అవును,
సూత్రగాళ్ళు అని చెప్పి అన్నాడు అతను.
ఇక్కడతో ఆ టాపిక్ ఫుల్ స్టాప్ పెడదామండి. ఇక్కడతో ఆ topic full stop
okay sir, okay okay.
అన్న నేను
పెడదాం.
ఏదైతే ఎన్నికల ప్రచారంలో కాదు, ఇప్పుడు
మన టాపిక్ వద్దాం. ప్రజలకి ఇది ఉపయోగపడేది కాదు, ప్రజలకు ఉపయోగపడే విధంగా డిబేట్ చేద్దాం ప్లీజ్.
మన ఎన్నికల ప్రచారం ఏదైతే రాజకీయ పార్టీలు వాడి ఇంత హాట్గా, ఎందుకంటే 44-45 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్లో నిజంగా chandrababu నాయుడు గారికి 73 ఏళ్ల వయసులో ఆయన నిజంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారంటే నిజంగా మనం చాలా ఆయన విషయంలో చాలా మనం ఇది చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో తప్పదు, ఎన్నికలే అనేది రాజకీయ ప్రస్థానంలో ఎన్నికల ప్రామాణికంగా ఉంటాయి కాబట్టి వారి వారి విజయాల కోసం నాయకులు అనేది శ్రమపడటం అనేది తప్పని పరిస్థితి.
కానీ ఇంతకుముందు నేను ఒక క్వశ్చన్ చేశాను రఫీ గారు, మీరు కూడా విన్నారు. మూడు పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఇంతకుముందు మనం మాట్లాడినట్టుగా ఓన్లీ టీడీపీకే ఎక్కువ ఎఫెక్ట్, లేదంటే ఎక్కువ ప్రచారం చేయడము, ఎక్కువ సభలు కండక్ట్ చేయడము, chandrababu రోజుకు 2 నుంచి 3 సభలు ఇంత ఎండలో కూడా ఉండడము, మిగిలిన రెండు పార్టీలు వెనకంజలో ఉన్నాయంటే అంగీకరించట్లేదు రఫీ గారు, మీరేం చెప్తారు?
అంటే ఒక విధంగా మీరు అన్నది మాట వాస్తవమే. ఎందుకంటే కూటమిలో మూడు పార్టీలు ప్రధాన భాగస్వామ్యంగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే 140 స్థానాల్లో అగ్రగామిగా తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి ఆయనకి ఎక్కువ బాధ్యత ఉంది.
144.
ఎందుకంటే ఆయన కవర్ చేయాల్సిన స్థానాలు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి జనసేనకి 21, అలాగైతే బీజేపీకి 10 స్థానాల్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళ పరిధిలో వాళ్ళు ఇప్పుడు వారాహయాత్ర కూడా pawankalyan గారు ఆయన సింగిల్గా ఆయన పోటీ చేస్తున్న అభ్యర్థుల వారాహయాత్ర ఉంది. తర్వాత ఏదైతే మిత్రపక్షాలు పోటీ చేస్తున్న చోట ఉమ్మడి సభలో ఏర్పాటు చేయడం క్యాంపెయిన్ అనేది నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఒక విషయం కొద్దిగా ప్రజల్లో అనుమానం కానీ లేకపోతే తమలాంటి సీనియర్ జర్నలిస్టులకు ఉన్న అనుమానం ఏంటంటే కూటమి ముగ్గురు కలిసి ప్రచారం నిర్వహించాల్సిన ఇంకా అది ప్రారంభం కాలేదు. పురంధేశ్వరి గారు ఇంతవరకు ఏదైతే ఉమ్మడి క్యాంపెయిన్లో pawankalyan గారు chandrababu నాయుడు పేరే వస్తుంది కానీ బీజేపీ తరపున పురంధేశ్వరి గారు కానీ లేకపోతే ఆ తరపున నాయకులు ఎవరో కూడా పాల్గొన్నట్టుగా ప్రచారం అయితే జరగట్లేదు. దాని మీద మళ్ళీ ఎందుకంటే సమయం రఫీ గారు అన్నట్టు సమయం బోల్డ్ అంత ఉంది కాబట్టి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి కూటమి అనేది సెటరేట్ చేసుకుని ఈ ప్రచారంలో ముందంజలో ఉంటాయి. ఎందుకంటే ఉత్తరాదిన ఇప్పుడు జరుగుతున్నాయి ఎన్నికల ఇప్పుడు జరుగుతున్న సందర్భం ఉంది కాబట్టి first phase, second phase, third phase ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి బీజేపీ అగ్రనాయకత్వం కనుక ఈ వేళ ఎన్నికల షెడ్యూల్ కనుక ఖరారు చేసినట్లయితే ప్రచారం మరింతగా కూటమి ఊపందుకుంటుందని మనం భావించవచ్చు. కాకపోతే సిద్ధం సభలతో మాత్రం ఏదైతే వైఎస్ఆర్సీపీ శ్రేణులు మొట్టమొదటిగా రీజనల్ సభలు పెట్టిన ఇప్పుడు జిల్లా సభలు పెట్టుకుంటూ వెళ్తున్నాయి. తర్వాత మూడో విడతగా నియోజకవర్గ స్థాయిలో ముఖ్యమంత్రి గారు పర్యటించిన జరుగుతూ ఉండొచ్చు. ఆ షెడ్యూల్గా వాళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు. షర్మిల గారు కూడా ఆవిడ కూడా ప్రారంభించారు ఎన్నికల
అవును.
ప్రచారం.
ప్రచారాన్ని ఆవిడ కూడా ప్రారంభించడం జరిగింది. కాదు ఏంటంటే వ్యక్తిగత దోషుల కన్నా ప్రభుత్వాలు చేస్తున్న ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం తాను చేస్తున్న ఏదైతే పరిపాలనా విధానాలు ఉన్నాయో, అలాగే ప్రతిపక్షం కూడా ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక చర్యలను ఎండగడుతూ వాళ్ళు వస్తే ఏం చేస్తారన్న దాని మీద ఆ ప్రచారంలో ముందుకెళ్తే ఆరోగ్యకరంగా ఉంటుంది. ఆ నాయకుల మధ్యన కూడా ఈ రకమైన హాట్ హాట్గా కాకుండా, ఎందుకంటే ఎండ వేడి మనం అనుకున్నాం, మన ఐఎన్యూస్లో డిబేట్ జరిగింది, ఎన్నికల ప్రచారాన్ని కూడా ఉదయం సాయంత్రం వేళల్లోనే ప్రచారం నిర్వహిస్తే అటు కార్యకర్తలకి నాయకులకి ఏదైతే ఇప్పుడు pawankalyan గారు చూసారా, మరి ఆయన ఇది చాలా కీలకమైన సమయం ఇది.
ఓకే. ఎండకి. అవును
ఎన్నికల అంటే ప్రతి మినిట్ టు మినిట్ చాలా ఇంపార్టెంట్ నాయకులకి కానీ పార్టీలకు కానీ.
అవును.
మరి ఈ రకంగా ఎండలో ఎండ వేడిమికి వడదెబ్బలకు గురైతే నాయకులు కనుక ఉంటే కార్యకర్తలు కొంత మనోస్థైర్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి నాయకులు ఖచ్చితంగా ఏదైతే వాతావరణానికి అనుకూలంగా వాళ్ళ ప్రచారం నిర్వహించుకుని కార్యకర్తలని ముందుకు తీసుకెళ్లాల్సిన సమయం ఉంది కాబట్టి ఆ దిశగా ఆలోచన చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఓకే. నిన్న ఓకే, నిన్న తాడేపల్లిలో సిట్ ఆఫీస్లో జరిగినటువంటి విషయం మనం చూసాం. ఏమంటారు దాంట్లో నిజంగానే chandrababu కు సంబంధించి హెరిటేజ్ పత్రాలు ఉన్నాయి, దాన్ని దహనం చేశారు, కావాలని చేశారని చెప్పి వీళ్ళంటున్నారు, కాదని చెప్పి అధికార పార్టీ అంటుంది. యాజ్ అనలిస్ట్గా మీ అభిప్రాయం ఏంటి, ఏం జరిగింది అనుకోవచ్చు?
అంటే ఇప్పుడు ఈ ఎన్నికల వాతావరణంలో ఇలాంటివన్నీ సహజంగానే వస్తాయండి. ఆరోపణలు ప్రత్యారోపణలు, ఏ చిన్న ఇష్యూ అయినా సరే వాళ్ళతో అనుకూలంగా వాళ్ళు చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. నిజంగా అది ఆ సిట్ కార్యాలయం అనేది అధికారికమైన కార్యాలయం అది. మరి నిజంగా ఇప్పుడు అంటే గతంలో జరిగిన సంఘటనలు బట్టి ఏదైతే ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న తెలుసు మనకి, ఇప్పుడు ప్రస్తుతం వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు, ఆయన విషయంలో కూడా ఆ రోజు జరిగిన కార్యాలయంలో ఆ ఫైళ్లు దగ్ధం కేసులో తెలుగుదేశం వాళ్ళకి ఆటోమేటిక్గా అనుమానం రావడంలో తప్పులేదు. ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నప్పుడు ప్రజెంట్ ఇప్పుడు రాజకీయ ఇప్పుడు ఎన్నికల వాతావరణం కాబట్టి ఇలాంటి ఏ చిన్న ఇష్యూస్ జరిగినా సరే అది ఇప్పుడున్న అగ్ని ప్రమాదం వల్ల జరిగిందా, లేకపోతే షార్ట్ సర్క్యూట్ జరిగిందా, లేకపోతే కావాలనే ఫైల్స్ దగ్ధం చేశారనేది రేపు దర్యాప్తులు తెలుస్తుంది, అధికారులు దర్యాప్తులు. అది ఇలాంటి సంఘటనలు అనేవి సహజంగానే అనుమానాలు రేకెత్తిస్తూ ఉంటాయి. దాని మీద ప్రభుత్వం కూడా నిర్దిష్టమైన దర్యాప్తుకు ఆదేశించి వాస్తవాలు బయటపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్య కాబట్టి ప్రభుత్వం దాని మీద ముందుగా చేయాలి. అట్లాంటి అపోహలకి అనుమానాలు తావు లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే శ్రీధర్ గారు, ఒకసారి మీరు